Telugu రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన సృష్టి కేసులో గోపాలపురం పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. ప్రధాన నిందితురాలు నమ్రతను పోలీసులు విచారిస్తున్నారు. ఇవాళ రెండో రోజు డాక్టర్ నమ్రతను విచారించనున్నారు. మొదటి రోజు విచారణకు నమ్రత సహకరించలేదని తెలుస్తోంది. ఇవాళ రెండో రోజు పలు విషయాలను రాబట్టే అవకాశం ఉంది. అటు ఈ వ్యవహారంలో తాను ఎలాంటి తప్పు చేయలేదని పోలీసులకు చెప్పినట్టు సమాచారం. డాక్టర్ నమ్రత పోలీసుల విచారణలో నోరు విప్పడం లేదని తెలుస్తోంది. పిల్లలు లేరని తన దగ్గరకు వచ్చిన మహిళకు తాను కేవలం బాబును దత్తతిప్పించానని పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో చెప్పినట్లు తెలిసింది. హాస్పిటల్ నుంచి సేకరించిన రికార్డుల్లో అనుమానం వచ్చిన కేసుల గురించి ప్రశ్నించిన డాక్టర్ నమ్రత తనకు గుర్తులేదని చెప్పినట్లు తెలిసింది. ఇక సృష్టి హాస్పిటల్స్ కు సంబంధించి నమ్రతను రెండో రోజు కూడా విచారించనున్నారు పోలీసులు. పలు కీలక విషయాలు రాబట్టే యోచనలో పోలీసులు ఉన్నారు. కానీ నమ్రత సమాధానం చెప్పనట్టుగా తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర వివాదాస్పదంగా మారినటువంటి సృష్టి ఫెర్టిలిటీ సంబంధించినటువంటి కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇప్పటికే నిన్న చూసాం మనం, ఈ కేసులో కీలక సూత్రధారి ప్రధాన నిందితురాలుగా ఉన్నటువంటి డాక్టర్ నమ్రతను నిన్న చంచల్గూడ ఉమెన్ జైలు నుంచి అటు గోపాలపురం పోలీసులు కస్టడీ తీసుకుని సుదీర్ఘంగా 6 గంటల పాటు విచారించారు. ఇక ఈ రోజు కూడా మరొకసారి ఆమెని అటు గోపాలపురం పోలీసులు విచారించే అవకాశం ఉంది. ఇప్పటికే 5 రోజుల కస్టడీకి అనుమతిస్తూ సికింద్రాబాద్ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇక నమ్రతతో పాటు మరొక ఇద్దరు నిందితులు మనం చూడొచ్చు. ఈ కేసులో A3గా ఉన్నటువంటి వైజాగ్ బ్రాంచ్ చెందినటువంటి మేనేజరు కళ్యాణితో పాటు మరోవైపు A6గా ఉన్నటువంటి ధనశ్రీ, ఇద్దరిని కూడా 5 రోజుల పాటు పోలీస్ కస్టడీకి అటు సికింద్రాబాద్ కోర్టు అనుమతించింది. వారిని కూడా ఈరోజు పోలీసులు కస్టడీ తీసుకొని సుదీర్ఘంగా అటు ధనశ్రీతో పాటు మరోవైపు కళ్యాణి, మరోవైపు డాక్టర్ నమ్రత, ఈ ముగ్గురిని కలిపి ఈరోజు సుదీర్ఘంగా విచారించే అవకాశం ఉంది. ముఖ్యంగా నిన్న 6 గంటల పాటు డాక్టర్ నమ్రతను విచారించినటువంటి నేపథ్యంలో అనేక అంశాలు, అటు 3 బ్రాంచీలు హైదరాబాద్తో పాటు వైజాగ్, అదేవిధంగా విజయవాడకు సంబంధించినటువంటి 3 బ్రాంచీలకు సంబంధించినటువంటి వివరాలతో పాటు సరోగసీ ద్వారా ఎంతమంది విక్రయాలు, శిశువులను విక్రయాలు జరిపారు, అదేవిధంగా ఎవరెవరితో మీరు కాంటాక్ట్ అయ్యారు, మధ్య వ్యక్తులు అటు ఆశా వర్కర్లు కావచ్చు, ఏఎన్ఎంలు కావచ్చు, ఏజెంట్స్ కావచ్చు, మీ యొక్క పాత్ర ఎంతవరకు ఉందన్న దానిపై కూడా పూర్తిగా ఆధారాలు సేకరించారు. ఆమె స్టేట్మెంట్ కూడా నమోదు చేస్తుంది. అయితే కొన్ని పోలీసులు అడిగినటువంటి కొన్ని ప్రశ్నలను దాటవేసే ప్రయత్నం చేశారు. తాను ఏ తప్పు చేయలేదు, ఇదంతా కావాలనే ఒక ఆర్మీ ఆఫీసర్ చేస్తున్నటువంటి ఫిర్యాదులో భాగంగానే తమను అక్రమంగా ఈ కేసులో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా నిన్న మీడియాతో కూడా అటు డాక్టర్ నమ్రత వాపోయింది. కానీ పోలీసులు మాత్రం అన్ని ఆధారాలు సేకరిస్తున్నారు. సృష్టి ఫెర్టిలిటీకి సంబంధించినటువంటి సెంటర్పై దాడులు చేసిన తర్వాత అటు వైద్య శాఖ అధికారులతో పాటు రెవెన్యూ శాఖ అధికారులు, పోలీసులు ఏకాలంలో దాడులు చేసి పెద్ద ఎత్తున సోదాలు చేసి కీలక ఆధారాలు కూడా సేకరించారు. కాబట్టి వాటికి సంబంధించిన వివరాలపై కూడా నమ్రతని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. సుమిత్ర,
అంటే సునీల్, సరోగసికి సంబంధించి హాస్పిటల్స్లో ఈ హాస్పిటల్లో ఎంట్రీస్ కూడా లేనట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది. మరి ఎవరైనా బాధితులు కూడా ఎవరైనా వస్తూ ఉన్నారా ఈ కేసుకి సంబంధించి, సృష్టి కేసుకి సంబంధించి?
ఎస్, మనం చూడొచ్చు. ఎప్పుడైతే సృష్టి హాస్పిటల్పై ఫిర్యాదు చేస్తున్నటువంటి రాజస్థాన్ దంపతులకు సంబంధించిన వివరాలతో కొంతమంది పోలీసులకు ఫిర్యాదు చేశారు. మరి వీరితో పాటు చాలామంది ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. తమకు పిల్లలు కావాలంటూ కూడా సరోగసి ద్వారా పిల్లలు కావాలని డబ్బులు కూడా చెల్లించి వారు రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వివరాలపై కూడా పోలీసులు కూపీలు అవుతున్నారు. మనం చూడొచ్చు, గతంలో రాజస్థాన్ దంపతులు చేసుకున్నటువంటి శిశువుకు సంబంధించిన వివాదం బయటికి రావడంతోనే మొత్తం ఎంటైర్ ఈ వివాదం మొత్తం కూడా తెర మీదకి రావడం జరిగింది. ఇందులో ప్రధానంగా సృష్టి టెస్ట్ ఫెర్టిలిటీకి సంబంధించినటువంటి సెంటర్తో పాటు హైదరాబాద్, విజయవాడ ఈ మూడు బ్రాంచ్లకు సంబంధించినటువంటి వివరాలపై కూడా పోలీసులు పూర్తిగా కూపీలు అవుతున్నారు. ఎప్పుడైతే హైదరాబాద్లో రైడ్స్ అయ్యాయో ఆ తర్వాత వెంటనే అటు వైజాగ్లో, మరోవైపు విజయవాడలో కూడా పోలీసులు రైడ్ చేశారు. అక్కడ ఆంధ్రప్రదేశ్ పోలీసులు కూడా సైతం కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో నమోదైన కేసులో కొంతమందిని విచారిస్తున్నారు. ఇందులో భాగంగానే ఈరోజు మరొక ఇద్దరు నిందితులు, A3గా ఉన్నటువంటి మరొక నిందితురాలు, మరోవైపు A6గా ఉన్నటువంటి మరొక నిందితులు, మొత్తం ముగ్గురిని కూడా కలిపి ఈరోజు పోలీసులు విచారించే అవకాశం ఉంది. అందులో A6గా ఉన్నటువంటి ధన్యశ్రీ కావచ్చు, A3గా ఉన్నటువంటి వైజాగ్ బ్రాంచ్ చెందినటువంటి కళ్యాణి కావచ్చు, ఈ ముగ్గురిని కూడా కలిపి ఈరోజు పోలీసులు విచారించే అవకాశం ఉంది. ఎందుకంటే అండాలకు సంబంధించినటువంటి శిశు విక్రయాలకు సంబంధించిన వివరాలపై కూడా అటు ధనశ్రీతో పాటు మరోవైపు వైజాగ్ చెందినటువంటి కళ్యాణి బ్రాంచ్ చెందినటువంటి కళ్యాణి, ఈ ముగ్గురు సంబంధించిన వివరాలపై కూడా అనేక పోలీసులు ప్రశ్నలు కురిపించే అవకాశం ఉంది. వాటికి సంబంధించిన కొన్ని వివరాలు కూడా ఈరోజు బయటపడే అవకాశం ఉంది. ముఖ్యంగా మెయిన్ పాత్ర పోషించినటువంటి డాక్టర్ నమ్రతనే ఈ కేసులో ప్రధాన సూత్రధారిగా ఉంది కాబట్టి ఆమె సంబంధించినటువంటి వివరాలపై కూడా పోలీసులు పూర్తిగా కూపిలాగే అవకాశం ఉంది. వీరితో పాటు నమ్రత కొడుకు ఎవరైతే లాయర్గా పనిచేస్తున్నాడో అడ్వకేట్ వృత్తిని అడ్డుగా పెట్టుకొని బాధితులు ఎవరైతే తమకు అన్యాయం జరిగిందని వచ్చినటువంటి బాధితులను సైతము కోర్టు ద్వారా తమను బెదిరింపులకు గురి చేశారంటూ కూడా బాధితులు ఇప్పటికే కొంతమంది పోలీసులకు ఫిర్యాదు చేశారు. కాబట్టి కొడుకు జయంత్ కృష్ణకు సంబంధించిన పాత్రకు సంబంధించిన వివరాలపై కూడా పోలీసులు నమ్రతని కూపిలాగే అవకాశం. ప్రస్తుతం అయితే ఈరోజు రెండో రోజు కూడా విచారణ సుదీర్ఘంగా కొనసాగే అవకాశం ఉంది. ఈరోజు డాక్టర్ నమ్రతతో పాటు మరొక ఇద్దరిని కూడా పోలీసులు కస్టడీలో తీసుకుంటారు. ఇక జయంత్కి సంబంధించిన కస్టడీ పిటిషన్ సోమవారం వాయిదా వేసింది. సోమవారం రోజు వారిని కూడా కస్టడీకి అనుమతిస్తే ఎంటైర్ కేసులో అరెస్ట్ అయినటువంటి 10 మంది నిందితులు కూడా పోలీసులు విచారించి వారి యొక్క స్టేట్మెంట్ నమోదు చేసుకుని కోర్టులో ప్రొడ్యూస్ చేసే అవకాశం. ప్రస్తుతం అయితే ఈరోజు రెండో రోజు డాక్టర్ నమ్రతని అటు DCP, north zone DCP Rashmi Perumal కార్యాలయంలో కూడా ఈరోజు మరొకసారి విచారణ కొనసాగే అవకాశం. Sumitra.
Thank you Sunil for the updates.